రవి గారు, ఈ మధ్య ఇంకొక విషయం రెగ్యులర్గా పత్రికల్లో వస్తుంది. అంతకు ముందేమో బీహార్లో జరిగింది, యూపీలో జరిగింది, ఎక్కడో జరిగింది, ఎక్కడో జరిగింది అని వచ్చేది. ఇప్పుడు తెలంగాణలో ఏదైతే ఉద్యమ గడ్డ అని చెప్తామో తెలంగాణలో కూడా పరువు హత్యలు అనేటువంటి హత్యలు జరుగుతున్నాయి. ఈ పరువు హత్యలు జరగటానికి కారణం ఏమంటారు? అసలు దీన్ని ఏమనాలి, పరువు హత్యనా లేక
ఊసాంబ శివరావు గారు దానికి ఒక మంచి మాట పెట్టింది సార్, పరువు తక్కువ హత్యలు, పరువు లేని హత్యలు, వాటిని పరువు హత్యలు అనద్దు అసలు.
ఏందది? ఓకే,
సో కాబట్టి కులోన్మాద హత్యలు అనాలి సార్ వాస్తవానికి. ఎందుకంటే కుల పిచ్చితోటి వాళ్ళ కులం కాకుండా వేరే కులాన్ని చేసుకుంటే చంపేటటువంటి దుర్మార్గాలు ఇంకా కొనసాగుతున్నాయి. అందులో భాగంగా మీరు అన్నట్టు తెలంగాణలో కూడా చాలా బాగా పెరిగినాయి. ఒకప్పుడు నార్త్ ఇండియాలో మనకు బీహార్లో, ఉత్తరప్రదేశ్లో వినబడే అవి క్రమక్రమంగా సౌత్ కూడా చాలా పాకినాయి పెద్ద మొత్తంలో.
ఉంటే పాకినాయి
అయితే ఈ కుల ఉన్మాదము వెనకాల కూడా చాలా దారుణంగా రకరకాల పరిణామాలు కనబడుతున్నాయి. ఒకటేమో ఓసీ అమ్మాయిల్ని ఎస్సీలు చేసుకుంటే మనకు ప్రణయ అమృతల జంట చూసినాం మిర్యాల కూడా ఎంత దారుణంగా ప్రణయిని హత్య చేసిర్రు అనేది.
చూసాం. అవునవును చూసాం. అవును అవును అవును
అట్లాగే బీసీలు కూడా ఒకవేళ దళిత అబ్బాయిలు ఎవరన్నా ఒక బీసీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వాడిని కూడా చంపేసినటువంటి సూర్యాపేటలో జరిగింది.
అమ్మాయిని చేసుకుంటే అది కూడా సూర్యాపేటలో జరిగినట్టు
మంతిని మధుకర్ది కూడా అదే అదే జరిగింది.
మంత్రి మధుకర్.
ఆ మంతినిలో జరిగినటువంటి మంతిని మధుకర్ హత్య కూడా అట్లాగే జరిగింది.
అవునవును అవును అవును
తర్వాత బీబీ నగర్లో ప్రవీణ్ అనే అబ్బాయిది అట్లాగే జరిగింది.
అది అక్కడ జరిగింది.
ఇప్పుడు లేటెస్ట్గా మల్లేష్ అని జగిత్యాలలో ఒక అబ్బాయిని అట్లాగే జరిగింది.
అవును, జగిత్యాలలో జరిగింది,
అది కూడా సేమ్ బీసీ వర్సెస్ ఎస్సీ. అంటే ఒక్కొక్కసారి ఏమో విత్ ఇన్ the కమ్యూనిటీలో కూడా కుల హత్యలు జరుగుతున్నాయి, కులోన్మాద హత్యలు.
జరుగుతుంది,
ఎక్కువ సార్లు ఏమో ఎస్సీలు వర్సెస్ బీసీలు జరుగుతున్నాయి.
బీసీలు జరుగుతుంది
ఎంత దారుణమైన విషయం. మామూలుగా మనం ఏమనుకుంటాం, ఆధిపత్య కులాల అమ్మాయిలు చేసుకున్నప్పుడు మాత్రమే కుల ప్రస్తావన వస్తుంది అనుకుంటాం మనం.
అని అనుకుంటాం.
కానీ అక్కడ ఒక చేంజ్ ఏం కనబడుతున్నదంటే మాలల పిల్లల్ని మాదిగలు చేసుకోవడానికి సిద్ధంగా లేరు, మాదిగల పిల్లల్ని మాలలు చేసుకోవడానికి సిద్ధంగా లేరు. ఎట్ the same time బీసీలు అయితే చాలా కరాఖండిగా మనుస్మృతి రాజ్యాంగాన్ని పాటిస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మాకంటే తక్కువ వాళ్ళు మా అమ్మాయిని ఎట్లా చేసుకుంటాడు, మా అమ్మాయిని ఎట్లా ఇష్టపడతాడు అని చెప్పేసి చాలా కక్ష కట్టి చంపుతున్నారు. ఆ సూర్యాపేటలో జరిగిన హత్య నరేష్ అనే అబ్బాయి ఎంత పాశవికమైన హత్య అది.
అవును,
ఆడ అబ్బాయి ఏమో ఎస్సీ, వాళ్ళేమో గౌడ్స్.
ఆ ముసలామె
ఆ ముసలామె వాని కళ్ళు తీసుకురాలి నాకని చెప్పి ఎట్లా కోరుతుంది ఆ పిల్ల నాయనమ్మ. ఎంత అసలు మన మనస్తత్వం, అసలు ఆమె మానవత్వం ఉందా ఏమన్నా?
ఉందా అసలు?
అంత దారుణమైనటువంటి కుల హత్యల వెనకాల ఉన్నది ఏంటంటే సార్?
ఒక్క విషయం, మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా చాతుర్వర్ణ వ్యవస్థ అన్నారు.
చెప్పండి సార్.
అసలు చాతుర్వర్ణ వ్యవస్థలో నాలుగే వర్ణాలు ఉన్నాయి కదా.
అవును,
ఈ నాలుగో వర్ణమైనటువంటి ఈ శూద్రుల్లోనే కదా వీళ్ళంతా ఉన్నది వాస్తవానికి.
నాలుగు శూద్రులు. అవును,
పంచమ వర్ణం అనేది తర్వాత తర్వాత కాబట్టి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళంతా ఒక వర్ణమే కదా.
తర్వాత ఏర్పడ్డదా? అవును. అయితే ఆ శూద్ర వర్ణంలో కూడా ఇప్పుడు అంతెందుకు సార్, విత్ ఇన్ the బీసీస్లోనే గౌన్లో అంటే యాదవులో పడదు, యాదవులు అంటే గౌన్లలో పడదు.
యాదవులు అంటే గవర్నర్.
ఆ అనైక్యత వల్లనే వాళ్ళు వెనకబాటు గురైతా ఉన్నారు.
అవును
వాస్తవానికి అందరూ బహుజనులు వీళ్ళంతా. ఈ బహుజనులు ఒకరి పట్ల ఒకరికి మర్యాద గౌరవం అనేది ఇచ్చుకుంటే తప్పకుండా ముందుకు పోయేది సమాజం.
అవును, అసలు వాళ్ళ రాజ్యమే వచ్చేది.
కానీ అట్లా కాకుండా రాజ్యమే వచ్చేది.
మేమంతా
యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీ లేకమైతే ఈ దేశంలో రాజ్యాధికారం రావాలి రావాలి అట్లాంటిది వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళకే యూనిట్ లేకపోవడం వల్ల ఆధిపత్య కులాలు లాభపడుతున్నాయి.
అవును, రాజ్యాధికారం రావాలి.
ఇవాళ బీసీ రిజర్వేషన్ కావాలని కవిత ఉద్యమం చేసే పరిస్థితి, అది ఎంత ఆశ్చర్యకరమైన విషయం.
చాలా విచిత్రం.
సమస్యనేమో బీసీలది, దానికోసం కొట్లాడేదేమో ఓసీలా అనేటటువంటి ప్రశ్న కూడా ముందుకు వస్తున్నది.
మిత్రులారా, చూశారు కదా, డాక్టర్ రవీంద్ర గారు చెప్తున్నటువంటి విషయాలపైన మీరు ప్రశ్నలు పంపించవచ్చు, ప్రశ్నలు వేయవచ్చు. దానికి రవీంద్ర గారి నుండి జవాబులు ఇప్పిస్తాం. లేదు అలాంటి వాటన్నిటి కూడా ఆలోచన చేస్తాం. అంతేకాదు సుమా, కులం పైన, పరువు హత్యల పైన మేము గతంలో చేసినటువంటి వీడియోలను ఒక్కసారి చూడండి. సరిగ్గా రవీంద్ర గారు చెప్పేలాంటి విషయాలు అనేకం కూడా మీకు అందులో కనపడతాయి.